ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య ఆల్కలిన్ వాటర్ అనేది చాలా ఫేమస్ అయి ఎక్కువ మంది దాన్ని త్రాగటానికి ఇష్టపడుతూ ఉన్నారు. వాటర్లో అనేక రకాలుగా లవణాలు ఎక్కువ ఉండటం కానీ, కొన్ని ప్రాంతాల్లో ఉండకూడనివి హాని కలిగించేవి ఎక్కువ ఉండటం వల్ల, రుచి లేకుండా నీరు ఉండటం వల్ల, త్రాగటానికి అనుకూలంగా లేనప్పుడు దాన్ని త్రాగే విధంగా మార్చుకునే క్రమంలో వాటర్ ఫిల్టర్స్ కానీ, అట్లాగే ఆర్ఓ వాటర్ అని, మినరల్ వాటర్ అని ఇట్లా రకరకాలుగా మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చాయి. బయట మార్కెట్లో దొరికే మినరల్ వాటర్ ఇదంతా కూడా నోటికి చాలా రుచినిస్తూ ఆ నీళ్ళల్లో త్రాగాలనే ఫీలింగ్ కలిగేటట్టుగా అలా ఉంటున్నాయి. అందులో మినరల్స్ అయి ఉండవు కాబట్టి అంత తీపిగా ఉన్నాయి. అలాంటి మినరల్స్ లేని వాటర్ త్రాగితే అనేక జబ్బులు వస్తాయని అందరికీ ఆలోచన ఉంది. ఇది యథార్థమే. కాబట్టి ఆల్కలిన్ వాటర్ త్రాగటం అనేది మామూలుగా మార్కెట్లో దొరికే బయట ఎవరన్నా నమ్మే మినరల్ వాటర్ త్రాగేదానికంటే ఎన్నో రెట్లు మంచిది. ఎంతో ఆరోగ్యానికి, రక్తానికి, శరీరానికి ఆల్కలిన్ వాటర్ మేలు చేస్తుంది. ముందుగా ఆల్కలిన్ వాటర్ అనే దాని గురించి అర్థం అవటం కోసం మన శరీరములో రక్తం యొక్క pH 7.4 ఉంటుంది. ఆమ్ల క్షారాలు అని మనం వినుంటాం కదండి. 7.4 కంటే నెంబర్ తగ్గే కొద్దీ ఆమ్లత్వం ఎక్కువ అవుతున్నట్లు, గాఢత ఎక్కువ అవుతున్నట్లు, యాసిడ్ కంటెంట్స్ ఎక్కువ ఉంటున్నట్లు 7.4 కంటే తగ్గే కొద్దీ. pH అనేది 4-5 ఉందనుకోండి, యాసిడ్ కంటెంట్ మధ్యస్థంగా ఉందని అర్థం. 2, 3, 4 అట్లా ఉందనుకోండి, ఆమ్ల స్వభావం ఆహారాల్లో చాలా ఎక్కువ ఉందని అర్థం అన్నమాట. అదే 7.4 కంటే 8 ఉండి 9 అట్లా ఉందనుకోండి, క్షారత్వం బాగా ఉన్నట్టు. 9, 10, 11 అట్లా ఉంటే క్షారత్వం ఇంకా ఎక్కువ ఉన్నట్లు. మన శరీరానికి క్షార స్వభావం ఉన్న నీరు కానీ, క్షార స్వభావాన్ని బాగా పెంచే ఆహారాలు కానీ రక్షణ వ్యవస్థని, ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి బాగా ఉపయోగపడతాయి. మనం త్రాగే నీరు ప్రకృతి ప్రసాదించింది. కాలవల్లో, చెరువుల్లో, నదుల్లో దొరికే నీరు బాగా క్షార స్వభావాన్ని కలిగి ఉంటుందన్నమాట. అందులో లవణాలు అనేవి కూడా ఎక్కువ మోతాదులో ఉంటాయి కాబట్టి ప్రవహించే నీటిలో వాటిలో, నేలలో వర్షపు నీటిలో లవణాలు ఉండవు. అందుకని వర్షపు నీరు ఎక్కడన్నా పడితే మరక పడదు. కానీ అదే మనం నీరు కడిగితే మామూలుగా బోర్ వాటర్ కానీ బావి వాటర్ కానీ ఇందులో లవణాలు ఉంటాయి. వర్షపు నీరు నేల మీద పడేసరికి ఆ నేలల్లో ఉండే లవణాలు నీళ్ళకి చేరి నదులు, కాలువల ద్వారా అట్లా ప్రయాణించేటప్పుడు లవణాలతో కూడిన నీరుగా వర్షపు నీరు మారుతుందన్నమాట. కాలువలు, నదులు లభించే నీరైతే ఆ pH అనేది 10, 12, 13 ఇట్లా ఉండే అవకాశాలు ఉంటాయి.
అందుకే లవణాలు బాగా ఎక్కువ ఉన్నట్లు. మరీ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మనం త్రాగలేము, కొంచెం ఉప్పుప్పగా అలా ఉంటాయి అన్నమాట. అందుకని త్రాగేందుకు అనుకూలంగా ఉండాలి, కానీ రక్తానికి హాని లేని విధంగా లవణాలు సరిపడా ఉండాలి. లవణరహితమైన నీటిని త్రాగటం ఆరోగ్యానికి మంచిది కాదు. ఇప్పుడు నీళ్ళల్లో ఉండే లవణాలు ఏ మోతాదులో ఉంటే ఆరోగ్యానికి మంచిదనే విషయానికి వస్తే, నీళ్ళల్లో కరిగున్న లవణాల్ని టోటల్ డిజాల్వ్డ్ సాల్వెంట్స్ అంటారనమాట. TDS అని ఈ మిషన్తో కొలుస్తారనమాట. నీళ్ళల్లో లవణాలు ఎన్ని ఉన్నాయని. మనం మార్కెట్లో 15 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు పెట్టి వాటర్ బాటిల్స్ కొనుక్కుంటాం కదా, అందులో ఉండే లవణాలు బాగా తక్కువ కాబట్టి అవి తీయగా అనిపిస్తుంటాయి. అందులో pH 5 ఉంటుంది. అంటే ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంటుంది తప్ప నీరు క్షార స్వభావం కలిగిన లవణాలు ఇందులో లేవని అర్థం అనమాట. ఇందులో లవణాలు TDS అనేది ఎంత ఉంటుంది అంటే 15, 20, 50 లోపే ఉంటుందన్నమాట. అందుకని త్రాగటానికి అంత మంచిది కాదు, శరీరానికి లవణాలు లేకుండా ఉన్నాయని అర్థం అన్నమాట మార్కెట్లో దొరికేది. అదే మనం త్రాగే నీరు 50 నుంచి 200 లోపు లవణాలు కనుక ఉంటే, TDS అనే నెంబర్ 50 నుంచి 200 లోపు ఉంటే ఇది ఎక్సలెంట్ అని అర్థం. 200 నుంచి 300 ఉంటే TDS అనేది ఇలా ఉంటే గుడ్. 300 నుంచి 400 ఉంటే ఓకే. ఇక 400 నుంచి 500 TDS ఉందంటే ఎక్కువ లవణాలు అన్నట్టు, అంటే పూర్ అనమాట. అంత ఎక్కువ లవణాలు ఉంటే మనం త్రాగలేము, లవణాలు కూడా ఎక్కువై కొన్ని ఇబ్బందులు అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని అలాంటివి అంత మంచిది కాదు. అందుకని 50 నుంచి 200 లోపు ఆ TDS ఉండేటట్టు మనం నీటిని చూసుకోవాలి. ఆ TDS machine కొనుక్కు చూసుకుంటే మంచిదన్నమాట. ఆల్కలిన్ వాటర్ అంటే ఎంత pH ఉంటుందో తెలుసండి? 8 to 9 pH ఉండేటట్టు ఉంటుందన్నమాట. అంటే ఆల్కలిన్ వాటర్లో pH 8 to 9 మధ్యలో ఉంటుందన్నమాట. బయట కొనుక్కున్న మినరల్ వాటర్ యొక్క pH 5 ఉంటుంది, ఆమ్ల స్వభావం. ఇది క్షార స్వభావం. ఈ మాత్రం ఉంటే ఆల్కలిన్ వాటర్ వల్ల మంచి బెనిఫిట్స్ వస్తాయి అన్నమాట. మరి ఆల్కలిన్ వాటర్ త్రాగటం వల్ల బెనిఫిట్స్ ఏమిటి అంటే, మన ఆహారాన్ని అరిగించడానికి పొట్టలో యాసిడ్స్ తయారవుతాయి కదా, ఆ యాసిడ్ని న్యూట్రలైజ్ చేయాలి అంటే ఆల్కలిన్ వాటర్లో ఉన్న మినరల్స్ ఏం చేస్తాయి అంటే ఆ యాసిడ్కి నొప్పుల మీద నీళ్లు చల్లినట్టుగా విరుగుడుగా ఉండి ఉపయోగపడతాయి. అందుకని క్షార స్వభావం ఆమ్ల స్వభావానికి విరుగుడు కదా. అందుకని త్రాగే నీటిలో మినరల్స్ బాగా ఉండటం వల్ల ఆమ్ల స్వభావం పొట్టలో కాస్త తగ్గి మంటలు, ఎసిడిటీలు ఇట్లాంటివి బాగా తగ్గుతాయి.
GERD సమస్యలు, వెనక్కి ఈసోఫాగస్లోకి యాసిడ్స్ వచ్చి మంటలు వస్తాయి కదా, అలాంటివి ఈ ఆల్కలీన్ వాటర్ తాగితే బాగా తగ్గుతాయి అన్నమాట. రెండో ప్రధానమైన లాభం, మీరు త్రాగిన నీరు బ్లడ్లోకి వెళ్ళినప్పుడు లవణాలు సరిగా లేవనుకోండి, మన రక్తం 7.4 pH కంటే తగ్గకుండా ఆమ్ల స్వభావాన్ని పెరగకుండా నియంత్రించడం కోసం ఎముకల్లో కాల్షియంని, ఫాస్ఫరస్ని బయటికి తీసుకొచ్చి ఈ రక్తం యొక్క క్షార స్వభావాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తుందన్నమాట. మరి మామూలుగా మినరల్ వాటర్ తాగినప్పుడు ఇలాంటి నష్టం ఎక్కువ జరుగుతుంది. అందుకని ఎముకలు గుల్లబారిపోతాయి, ఎముకలు దెబ్బతింటాయి మినరల్ వాటర్ తాగితే అనేది ఎందుకు వచ్చిందంటే ఇది కరెక్టే. అదే ఆల్కలీన్ వాటర్ తాగారనుకోండి, మీరు త్రాగిన నీటిలోనే మరి టోటల్ డిజాల్వ్డ్ సాల్వెంట్స్ బాగా ఉన్నాయి కాబట్టి 50 నుంచి 200 మధ్యలో మంచిగా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ వెళ్ళి రక్తంలో ఆమ్లత్వాన్ని తగ్గిస్తాయి. కాబట్టి ఎముకల నుంచి కాల్షియం, ఫాస్ఫరస్ బయటికి రావాల్సిన అవసరం అస్సలు ఉండదన్నమాట. ఇక మూడవ లాభం ఏమిటంటే ఆల్కలిన్ వాటర్ వల్ల రక్తనాళాల గోడల లోపల ఇన్ఫ్లమేషన్స్ రావు. ఇన్ఫ్లమేషన్ రాకపోతే రక్తనాళాల గోడల లోపల పొరలు దెబ్బతినవు. అందుకని కొలెస్ట్రాల్, కొవ్వులు పేరుకోవటం అనేది జరగకుండా ఉండటానికి ఈ ఆల్కలిన్ వాటర్ హెల్ప్ చేస్తుంది. రక్తనాళాలు స్మూత్గా ఉండేటట్టు చేస్తాయి అన్నమాట. కాబట్టి బీపీ అది రాకుండా ఆల్కలిన్ వాటర్ కూడా బ్లడ్ వెజల్స్లో ఇన్ఫ్లమేషన్ వల్ల కూడా మళ్ళీ బీపీలు డెవలప్ అవుతుంటాయి. అలాంటిది రాకుండా కూడా రక్షించడానికి ఇది ఉపయోగపడుతుంది. ఆల్కలిన్ వాటర్ వల్ల ఇమ్యూనిటీ బాగా బూస్ట్ అవుతుందన్నమాట. ఎందుకంటే బ్లడ్లో ఉండవలసిన ఆ pH అనేది కరెక్ట్గా ఉన్నప్పుడు మరి ఫైటింగ్ మెకానిజం యాక్టివ్గా ఉంటుంది. ఎంజైమ్స్ కానీ ఇవన్నీ కూడా బాగా హెల్దీగా వర్క్ చేస్తాయి అన్నమాట. మరి DNA damage అవ్వకుండా ఆల్కలిన్ వాటర్ బాగా రక్షిస్తుంది. ఎసిడిక్ నేచర్ మంచిది కాదు, ఆల్కలిన్ నేచర్ మంచిది. అందుకని ఆల్కలిన్ వాటర్ వల్ల మన కణజాలంలో ఉండే DNA damage అవ్వకుండా ఉంటుందన్నమాట. అట్లాగే లివర్ డీటాక్సిఫికేషన్కి ఆల్కలిన్ వాటర్ బాగా సపోర్ట్ చేస్తుంది. ఫ్రీ రాడికల్స్ మన కణజాలాన్ని, ఆరోగ్యాన్ని పాడు చేస్తుంటాయి కదా శరీరంలో విడుదలవ్వటం వల్ల. ఈ ఫ్రీ రాడికల్స్ని నిర్మూలించడానికి, టాక్సిన్స్ని బాగా తొలగించటానికి ఈ మినరల్స్ వాటర్ ద్వారా వెళ్ళి, ఆల్కలిన్ వాటర్ ద్వారా వెళ్ళి లివర్కి మంచి సపోర్ట్ని ఇస్తాయి అన్నమాట. కాబట్టి ఇలాంటివన్నీ ఆల్కలిన్ వాటర్ త్రాగటం వల్ల కలిగే లాభాలు. కాబట్టి ఎవరికైనా సరే ఆల్కలిన్ వాటర్ అందుబాటులో ఉంటే అట్లాంటి వాటిని త్రాగండి. ఒకవేళ ఇంట్లో ఫిల్టర్స్ పెట్టుకున్నప్పుడు ఆర్ఓ ఫిల్టర్ ద్వారా పనికిరాని మినరల్స్ అన్నిటినీ తీసేసినప్పటికీ ఫ్లోరిన్ను పనికిరా ఎక్సెస్ బాగా ఎక్కువ ఉంటాయి కొన్ని, అలాంటివి తొలగించేస్తుంది. టీడీఎస్ మిషన్ పెట్టుకుని ఇప్పుడు చెప్పినట్టు టోటల్ డిజాల్వ్డ్ సాల్వెంట్స్ TDS 50 నుంచి 200 మధ్యలో ఉండేటట్టు మీ ఇంట్లో టీడీఎస్ మిషన్ యాడ్ చేస్తే మినరల్స్ మళ్ళీ ఫిల్టర్ చేశాక అది ఆరోగ్యకరంగా ఉంటుందన్నమాట. ఇలాంటి ఆల్కలిన్ వాటర్ మీరు ఇంట్లో ఏర్పాటు చేసుకుని త్రాగితే బయట కొనుక్కునే వాటికంటే చాలా మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.